హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్న టాపిక్ ఏంటి అంటే కీళ్లవాతము. కీళ్లవాతం ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి, కీళ్లవాతం వచ్చినప్పుడు ఎటువంటి లక్షణాలు ఉంటాయి, ఆ లక్షణాలను బట్టి మనం ఎలా గుర్తించాలి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మొదటిగా ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అండ్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో అసలు కీళ్లవాతముని మనం rheumatoid arthritis అంటాం. సహజంగా మన శరీరంలో ఏం జరుగుతుందంటే వ్యాధి నిరోధక శక్తి ఏదైతే ఉంటుందో అది విదేశీ కణజాలాలు బయట నుంచి లోపలికి వచ్చినప్పుడు, అంటే foreign particle or foreign antigen మన శరీరంలోకి వచ్చినప్పుడు మన శరీరంలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి ఏం చేస్తుంది అంటే దాంతో పోరాడుతుంది. కానీ ఈ కీళ్లవాతం వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఏవైతే ఆరోగ్యకరమైన కణజాలాలు శరీరంలో ఉంటాయో వాటిపైన మన వ్యాధి నిరోధక శక్తి అంటే ప్రతిరక్షక వ్యవస్థ అని చెప్పి అంటాము, అది దాంతో దానిపైన ఆరోగ్యకరమైన కణజాలాన్ని పైన దాడి చేస్తుందన్నమాట. సో ఫారెన్ పార్టికల్ పైన దాడి చేయాల్సింది పొరపాటున శరీరంలో ఉన్న ఆరోగ్యకరమైన కణజాలాల పైన దాడి చేస్తుంది. దీనివల్ల వచ్చే డిజార్డర్స్ అన్నిటిని మనం ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటామన్నమాట. సో ఈ కీళ్లవాతం కూడా ఆటో ఇమ్యూన్ డిజార్డర్కి చెందినదే. సో అసలు ఈ కీళ్లవాతం ఎవరికి వస్తుంది ఎక్కువగా అని చూస్తే కనుక పురుషుల్లో కన్నా స్త్రీలలో ఈ కీళ్లవాతం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో ఏ వయసు వారికి వస్తుంది అంటే 30 నుంచి 60 ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళల్లో ఈ కీళ్లవాతం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ కీళ్లవాతం వచ్చినప్పుడు ఎవరెవరిలో రావచ్చు? అసలు కీళ్లవాతము ఎక్కువగా ఎవరిలో కనిపిస్తుందంటే జన్యుపరమైన లోపం ఉన్న వాళ్ళలో, అంటే తండ్రి తరపున వాళ్ళకి ఎవరికైతే జీన్స్లో ఈ rheumatoid arthritis RA అనే ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుందో, rheumatoid arthritis తో చాలా సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళకి ఆ జీన్ కనుక నెక్స్ట్ జనరేషన్కి ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళల్లో arthritis వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకెవరిలో ఎక్కువగా ఈ arthritis అనేది మనం చూస్తూ ఉంటాము? రక్తహీనత ఉన్న వాళ్ళల్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఈ arthritis అనేది అధిక బరువు ఉన్న వాళ్ళల్లో, లేకపోతే దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళలో కూడా ఈ మోకాళ్ళ నొప్పులు arthritis గా మారిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే విపరీతమైన కీళ్ళ నొప్పులు అనమాట. కీళ్ళల్లో కానీ, చేతుల్లో కానీ, మోచేతుల్లో, కాళ్ళల్లో ఎక్కడైతే కీళ్ళు ఉంటాయో, జాయింట్స్ ఉంటాయో అక్కడ విపరీతమైన భరించలేని నొప్పి అనేది వస్తూ ఉంటుంది. వాళ్ళు నడవడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు, కాళ్ళు చేతులు వంకర్లు అయిపోతూ ఉంటాయి. అండ్ సిమ్టమ్స్ చూసినట్లయితే కనుక రక్తహీనత ఉంటుంది, వీళ్ళల్లో చాలా అలసట, నీరసం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, జ్వరం కూడా కనిపిస్తూ ఉంటుంది, బరువు తగ్గిపోతూ ఉంటారు. సో వీళ్ళకి ఛాతి నొప్పి కూడా వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎక్కడ జాయింట్ ఉంటుందో ఆ ప్రతి ప్లేస్లో కూడా వాపు అనేది కనిపిస్తూ ఉంటుంది, శరీరం ఆ ప్లేస్లో ఎర్రబడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ లక్షణాలు మీకు కనిపించినప్పుడు ముందుగానే గమనించి తగిన చికిత్స తీసుకున్నట్లయితే కనుక, అంటే ప్రాపర్ డైట్ ఉండాలి, దీనికి తగిన ట్రీట్మెంట్ కూడా ఉండాలి. సో అలా తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా rheumatoid arthritis నొప్పి రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో దీనికి చేసే టెస్ట్లు ఏంటి అంటే ఆర్ఏ ఫ్యాక్టర్ ఒకటి, ఏఎస్ఎల్ఓ అని 2 టెస్ట్స్ ఉంటాయి. ఈ టెస్ట్లను బట్టి వాళ్ళకి arthritis ఉందా లేదా అనేది బయోకెమికల్గా డయాగ్నోస్ చేసి చెప్తారు. సో ముందుగా లక్షణాలు కనిపించిన వెంటనే ఎప్పుడైతే బాగా పెయిన్స్ ఉండి నడవలేని స్థితిలో ఉండి బాగా జాయింట్స్కి ఎక్కడికక్కడ పట్టేస్తూ ఉండి కాళ్ళు చేతులు వంకరలు తిరిగిపోవడం, రక్తహీనత అండ్ వీళ్ళలో కళ్ళు నోరు కూడా పొడిపారిపోతూ ఉంటుంది. సో రక్తహీనత కనిపిస్తుంది. సో ఈ సిమ్టమ్స్ అన్నీ అబ్జర్వ్ చేసిన వెంటనే కనుక మీరు వైద్యుడిని సంప్రదించినట్లయితే దీనికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ arthritis అనేది మనం తగ్గించుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో అసలు rheumatoid arthritis అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, దానికి రకరకాల కారణాలు ఏంటి అనేది కూడా చెప్పాను ఫ్రెండ్స్. ఒక కారణం ఏంటి అంటే సిగరెట్ స్మోకింగ్ చేసే వాళ్ళకు కూడా arthritis వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా సిమ్టమ్స్ కూడా నేను చాలా సిమ్టమ్స్ చెప్పాను. సో ఈ వీడియో యొక్క ఇన్ఫర్మేషన్ అంతా మీకు క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇంకొక వీడియోలో నేను దీనికి arthritis వచ్చినప్పుడు వారు ఎటువంటి ఆహారం తీసుకోవాలనేది ఇంకొక వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చూసినందుకు thank you very much. So మరలా ఒక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching my video. Bye friends.